శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది అంటే మాకు ఏదో చాతబడి జరిగింది జరిగింది అంటారు కదా. అంటే మాకు ఆల్రెడీ దేవుడు వచ్చు, అయినా మాకు కట్లేసిండ్రు, మాకు అమ్మవారికి కట్లేసిండ్రు, మాకు అసలు దేవుడే రావట్లేదు, మాకు చాతబడే చేసినట్టున్నారు, అంటే మాకు శరీరం మొత్తం బరువుగా ఉంటుంది, ఏమో దేవుడి మీద అంటే దేవుడికి పూజ చేయాలన్న మనసు ఒప్పడం లేదు, అసలు దేవుడి పూజనే చేయకుండా పోతున్నాము అని చాలామంది అడుగుతున్నారు కదా. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఎప్పుడే కానీ చూడండి, మనకు ఈ చాతబడులు ఎట్లా చేస్తారు అంటే మనం కొన్ని నియమాలు తప్పుతేనే కానీ ఇవి మనకు వచ్చి పడతాయి. ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు ఇప్పుడు ఈ మంత్రగా అంటే ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళు ఉంటారు కదా. అయితే మనం ఏం చేస్తాము అంటే ఫస్ట్ కొత్తగా మనకేమైనా దేవుడు వచ్చే సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఈ మంత్ర ఈ ఎవరో ఇంకా ఈ అంటే తంత్ర పూజలు చేసేవాళ్ళు లేకపోతే శివశక్తుల దగ్గరకు పోతుంటారు కదా, వాళ్ళు తీసేసేటివి వాళ్ళు తీసేస్తుంటారు కదా. అయితే అలాంటి జాగలకు మీరు పోయేటప్పుడు మీరు కొన్ని నియమాలు మాత్రం అంటే దేవుడి పైన ఎక్కువ అంటే మీకున్న అమ్మవారు లేదా ఏ దేవుడు లేదా ఏ దేవుడి మీదనన్నా నా అంటే భారం వేసి వదలాలి, భారం వేయాలి. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి మర్చిపోయి ఈ స్వామీజీలు కానీ లేకపోతే ఈ గురువులు కానీ వీళ్ళెంబడి ఎక్కువ పడుతుంది. ఈ దేవుడు వచ్చే వాళ్ళకు గురువులు ఎక్కువగా అంటే మాకు గురువు కావాలి అంటుంటారు కదా, మాకు గురువు కావాలి, మాకేమీ తెలియదు. అసలు నిజంగా చెప్పాలంటే దేవుడు వచ్చే వాళ్ళకు అంత అమ్మవారే చూసుకుంటుంది. వాళ్ళకి ప్రత్యేకించి నేను చాలా వీడియోలో కూడా చెప్పిన గురువు అసలు అవసరమే ఉండదు నాకు తెలిసి. ఎందుకు అవసరం ఉండదు అంటే ఇప్పుడు గురువు వచ్చే ఇప్పుడు దేవుడు వచ్చే వాళ్ళకి ఏమి విద్యలు ఏమీ ఉండవు, ఏం నేర్చుకునే అవసరమే లేదు. ఏం నేర్చుకుంటాం చెప్పండి? ఇప్పుడు మామూలుగా మనకు మన ఇప్పుడు సిమ్టమ్స్ వస్తున్నాయి, దేవుడు వస్తున్నాడు అన్నప్పుడు ఎవరినో ఒకరిని అడిగితే అంతవరకు మీకు అమ్మవారు వచ్చే విధంగా ఉంది, అమ్మవారు రావచ్చు, అమ్మవారి నీడలు ఉన్నాయి, అమ్మవారు కన్నుబడింది, ఈ దేవుడు కన్నుబడేది అని అంటుంటారు కదా. అంతలనే ఏ దేవుడు కన్నుబడదో ఆ దేవుణ్ణే మనం నమ్ముకొని ఉండాలి, ఎక్కువ ఆ దేవుడు గుడికే పోతూ ఉండాలి. అంటే ఆ దేవుడి దగ్గరికి మనకు వీలున్నప్పుడల్లా ఆ దేవుడి గుడిలో నిద్ర చేస్తూ రావాలి, లేకపోతే వెళ్తూ నెలకు ఒకసారి పోతూ ఇట్లా వస్తూ ఉంటే మనకు దేవుడి పైన మనకు ప్రేమ అనేది పెరుగుతుంది. దేవుడు కూడా మనకు ఎలాంటి ఈ చాతబడులు చేస్తుంటారు కదా. అంటే కొంతమంది ఇప్పుడు ఎట్లుందంటే ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకు దేవుడు వచ్చిందంటే ఆహా వీళ్ళకి దేవుడు వస్తే అమ్మో వీళ్ళు బాగుపడతారు అని మన ఇంట్లో వాళ్ళు మనకి అంటే మన పాలోలో వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తే వాళ్ళే కట్లు వేపిస్తుంటారు. అందుకే మనము ఎవరిని నమ్మకూడదు. ఇంకొక విషయం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తా చూడండి నేను. ఇది ఎప్పుడే కానీ చాలామంది ఈ పండుగలు, ఎల్లమ్మ పండుగలు కానీ దేవుడి పండుగలు ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళతోటి చేయిస్తున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళతోటి మీరు పండుగలు చేయిస్తే గాన మీ ఇంట్లో ఫస్ట్ జరిగేది, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు అంటే నెలసరలు ఆగిపోతవి, అంటే అమ్మవారు చాలా ఇబ్బంది చేస్తుంది. ఎందుకంటే ఆ తంత్రాలు చేసే వాళ్ళ బుద్ధి సరిగా ఉండదు. వాళ్ళు మంచి చేస్తారు, చెడు చేస్తారు. అలాంటి వాళ్ళని దోలుకొచ్చి మీరు ఇంట్లో అమ్మవారి పూజలు ఎలా చేపిస్తారు చెప్పండి? అందుకే ఆ ఇంట్లో యాక్సిడెంట్లు అయితే మీరు బాగా గమనించుకోండి. మగపిల్లలు చేతికి రారు. ఇంట్లో మనకు డబ్బులు ఫస్ట్ డబ్బులు నిలవదు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇబ్బందులు పడుతుంటారు. అందుకే ఎప్పుడే కానీ తంత్ర పూజలు చేసే వాళ్ళ వద్ద అస్సలు పండుగలు అనేది చేయించకూడదు. ఇది చాలామంది కోపం రావచ్చు, కానీ ఇది 100% నిజం. ఎందుకంటే నేను చాలా వీడియోలో కూడా చెప్పిన, నేను కూడా ఒకప్పుడు ఈ తంత్రాల గురించి చెప్పేవాడిని. నా పాత వీడియోలు చూసుకోండి, అంతా ఈ తంత్రాల గురించి ఉంటుంది. కానీ అమ్మవారు నాకు అంటే నాకు స్వప్నంలో చెప్పింది, ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మా ఇంటి అమ్మవారు ఎల్లమ్మ తల్లి, నాకు వచ్చేది ఎల్లమ్మ తల్లి కాబట్టి నీకు నేనున్నంత వరకు నీవు ఇలాంటివి చెయ్యకూడదు అని నాకు సాక్షాత్ అమ్మవారి స్వప్నంలో చెప్పింది. కాబట్టి నేను అప్పటి నుంచి చూడండి, అప్పటి నుంచే నా వీడియోలన్నీ ఈ ఎల్లమ్మ గురించి, ఈ దేవుళ్ళ గురించి చెప్పుకుంటూ వస్తున్నాయి. ఎందుకంటే అమ్మవారు నచ్చదనమాట. అలాంటిది మీరు ఇష్టం వచ్చినట్లు తంత్ర పూజలు చేసే వాళ్ళతోటి, ఎక్కువ ఈ శుద్ర పూజలు చేసే వాళ్ళతోటి, ఇప్పుడు యూట్యూబ్లో ఫేమస్ అయిపోతున్నారు కదా, వాళ్ళు చెప్తుంటారు కదా. నేను కూడా కొంతమంది అంటే కొన్ని వీడియోలు చూస్తుంటే వీళ్ళు అంటే ఈ తంత్రము, ఆ తంత్రము, ఈ వశీకరణ తంత్రాలు, ఇవి చేయండి అవి చేయండి అని చెప్తుంటారు కదా. సరే, వాళ్ళు వాళ్ళకు ఒక విద్య నేర్చుకున్నారు కాబట్టి అది మనం వేరే విధంగా వాడుకోవాలి. కానీ అమ్మవారి పండుగలు చేయిస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు కూడా ఈ పనులు చేస్తూ కూడా ఇవి నేర్చుకుంటున్నారు. అసలు వీళ్ళు మనకు నిజంగా చెప్పాలంటే అమ్మవారి పండుగలకు ఎవ్వరూ అవసరం లేదు. మీ ఫ్యామిలీలు ఈ ఒగ్గు కథ చెప్పేవాళ్ళు, కొంతమంది బయిన్లోళ్ళు. అది అమ్మవారి కథలు ఎందుకు చెప్పాలంటే మన ఇంట్లో ఎవరో ఒకరు శివశక్తులు ఉంటారు కదా, మళ్ళీ అమ్మవారి కథ చెప్తుంటేనే ఎవరికి వస్తుందో అమ్మవారు బయటపడుతుంది. ఏ కథలు లేకుండా ఏం లేకుండా మన ఇంట్లో పూజ చేస్తుంటాము, ఏం సప్పుడు ఉండదు, ఏముండదు. మనం మామూలుగా చేస్తుంటాము, ఈ ఆవలింతలతోటి కంట్లో నీళ్ళు రావడం వీటితోటి వెళ్ళిపోతారు. అదే మనకు ఈ డప్పు శబ్దాలు కానీ, లేకపోతే ఏదైనా కథ అమ్మవారి ఎల్లమ్మ కథనో ఏదో ఒకటి మల్లన్న కథనో చెప్తుంటే అప్పుడు అమ్మవారు అయ్యవారు ఎవరో బయటకు వస్తారు, అంతే ఇంకా. కానీ ఇప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళతోటి పండుగలు చేయించుకుంటున్నారు. మీ సరే చేయించుకుంటే చేయించుకోండి, అది మీ డబ్బు వృధా అవుతుంది, అది మీ ఇష్టం. కానీ చాలామంది అప్పులు చేస్తున్నారు, అప్పులు చేసి అమ్మవారి పండుగలు చేస్తున్నారు. కాబట్టి అంటే నాకు చెప్పడం ఏంది అంటే, మేము ఇన్ని పండుగలు చేసినా మాకు అమ్మవారు అయ్యవారు మమ్మల్ని కాపాడతలేరు, మేము అప్పులు చేస్తున్నాము, అప్పులు చేసి మాకు ఇన్ని లక్షలైనాయి అన్ని లక్షలైనాయి, ఏంటికైనాయి అన్ని లక్షలు మీరే ఒకసారి ఊహించుకోండి, తెలుసుకోండి. అనవసరమైన ఖర్చులు మీరు పెట్టుకుంటున్నారు. అమ్మవారు ఎప్పుడు అయ్యవారు ఏ దేవుడైనా పండుగలు చేస్తే మాకు అంటే ఎక్కువ పెట్టి చెయ్యండి అనేది ఉండనే ఉండదు, అది మన ఇష్టంతో మాట. అమ్మవారిని మనము ఎలా పండుగ చేయించుకోవాలో నేను ఆల్రెడీ వీడియోలు కూడా చేసిన.
చూడండి అమ్మవారి పండుగలు ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎంత కళ్యాణాలు అంటారు, ఇంకా ఏవేవో అంటున్నారు కదా, అవన్నీ మనం చేసే పద్ధతి అయితే ఈ దేవర్లకు చేసే పద్ధతి అయితే కాదు. ఇది మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది 100% నిజము. ఇంకా మీ ఇష్టం, మీరు ఎలా పండుగలు చేయించుకుంటే అలా చేయించుకోండి. అయితే మనము ఈ ఒళ్ళు నొప్పులు ఎక్కువగా అవుతుంటాయి కదా, మీరు బాగా గమనించండి. ఒక వారం రోజులుగా నేను వీడియోలు పెడతలేను కదా, అంటే నేను కూడా మాకు ఇంకా ఫంక్షన్స్ ఉంటాయి కదా, చుట్టాలవి అక్కడిక్కడ పోతున్నా కదా. పోతున్నప్పుడు ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎక్కడో ఉంటారు కదా మా దగ్గర పనిచేసే వాళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళకు ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు పోవాల్సి అన్నప్పుడు ఖచ్చితంగా పోవాలి కదా. అయితే పెళ్ళిళ్ళకు ఈ ఫంక్షన్లకు పోతాం కదా. అయితే నాకు ఇట్లా 4 ఫంక్షన్లకు పోయినా 4 ఫంక్షన్లు కూడా నాకు పడలేదు. అంటే అక్కడ తినడము, ఇంటికి వచ్చి వామిటింగ్ చేసుకోవడం, ఇదే సరిపోతుంది. అంటే అక్కడ వంటలు చేసే వాళ్ళు ఇప్పుడు నాన్ వెజ్ వెజ్ అని పెడతారు. మనం చూడడానికి అక్కడ నాన్ వెజ్ వెజ్ అని సపరేట్ సపరేట్గా కనిపిస్తాయి. కాకపోతే లోపల వంటలు చేసేవాళ్ళు ఈ చెంచా తీసుకుపోయి దాంట్లో కలపచ్చు, ఆ చెంచా తీసుకొచ్చి దీంట్లో కలపచ్చు. అక్కడైతే మనం చూడం కదా, వాడు స్నానం చేసిండో చేయలేదో తెలియదు. ఇంకా ఇప్పుడైతే ఈ ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ ఇప్పుడు బిర్యానీలు అవి ఇవి చేయాలి అంటే ఈ బగారా రైస్ అంటే ముస్లిమ్స్ వాళ్ళతో చేయిస్తుంటారు కొంతమంది. వాళ్ళు స్నానాలు చేస్తారో చేయరో మనకే తెలియదు. ఇట్లా అసలు పడలేదు అంటే నాకు కూడా అంటే ఈ ఫంక్షన్లకు నాకు కూడా కొంచెం పెయిన్స్ రావడము, మళ్ళీ తిన్నది మళ్ళీ వామిటింగ్ వచ్చిందంటే కొంచెం బాడీ వీక్నెస్ అవుతుంటుంది కదా. అందుకే చెప్తున్నా నేను, ఈ ఫంక్షన్లు ఇక్కడ పోయినప్పుడు చాలా జాగ్రత్తగా మనము ఈ ఆహార నియమాలు అనేవి పాటించుకోవాలి. మీరు అక్కడ అక్కడ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది. కొంతమంది అయితే ఇది అసలు ఇష్టం వచ్చినట్లు తింటుంటారు. అంటే అక్కడున్న ప్లేట్లు ఒకరు తిని అక్కడ ప్లేట్ వదిలేస్తే అదే ప్లేట్లో తింటుంటారు. ఇట్లాంటి వాళ్ళకు ఎక్కువ అంటే ఇంట్లో కూడా ఒకరు తింటారు, అదే ప్లేటులో మళ్ళీ అన్నం మిగిలిస్తున్నారు, అదే ఎంగిలి తింటుంటారు. ఇట్లా తినడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన బాడీ చాలా బరుగెక్కిపోతుంది. అంటే మనకు వచ్చే దేవుడు బయటపడలేకపోతుంటాడు. కాబట్టి చాలా నియమాలు పాటించండి. మీరు చూడండి, ఈ గురువులు గురువులు అంటారు కదా, గురువులు చెప్పేటివన్నీ ఇట్లాగనే ఉంటాయి. అంటే ఇట్లా ఉండండి, చెయ్యండి. అయితే ఇంకొకటి అడిగిండ్రు నాకు, అంటే ఈ లింగంకాయ ఎందుకు కడతారని కదా. అయితే లింగంకాయ అనేది గురు శిష్యుల మధ్య అది అంతే. ఇప్పుడు సపోజ్ నాకు ఎవరైనా శిష్యులు ఉన్నారనుకోండి, అతని కొన్ని రోజులు ఓ సంవత్సరమో 2 సంవత్సరంలో అతని ఎంబడి తెప్పించుకొని అతనికి అన్ని చెప్పి చేసి ఇవి ఇది అని చెప్పిన తర్వాత అతడు నేర్చుకున్న తర్వాత అతనికి మనము ఒక అంటే ఇతడు నా శిశువు, ఇతనికి అన్నీ తెలుసు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళను అందరినీ ఒప్పించి ఇతను ఇంకా ఇక్కడ నుంచి దేవుడు మనిషి అని ఇతడు నా శిశువు అని గురువు అనేది అతనికి ఒక రుద్రాక్ష లింగంకాయ అంటే రుద్రాక్షనే కదా, అది కట్టేస్తాడు. అప్పటి నుంచి వాళ్ళు గురు శిశువులు అంతే. ఇంకా దీని నుంచి ఏముండదు. దానికి కూడా నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ఒక్కొక్క గురువు ఒక్కొక్కలాగా చెప్తారు, అవి పాటించుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకుమించి అయితే ఇంకొకటి ఈ బదినిక గురించి చెప్పిన కదా, ఈ బదినిక గురించి కూడా చాలామంది ఈ బదినిక అంటే ఏంటిది, బదినిక అంటే ఇప్పుడు తెలియకపోవచ్చులే, ఎందుకంటే చాలా చెట్లు లేవు కదా మనకు. పూర్వం చెట్లు ఎక్కువ ఉండేది కాబట్టి మనకు బదినికలు చాలా కనిపించేటివి. అయితే మనకు ఈ వేప చెట్టు అయితేనేమో వేప చెట్టు బదినికనేమో మనం అమావాస్య రోజు తెచ్చుకోవచ్చు. ఇంకా లేదు ఈ వేప చెట్టు కానీ లేకపోతే చింత చెట్టు కానీ, ఈ మనకు వేప చెట్టు చాలా దొరుకుతుంది కానీ చింత చెట్టు బదినికలు దొరకడం చాలా కష్టం, అది చాలా అరుదన్నమాట. ఇప్పుడు చెట్లు కూడా ఎక్కడ లేవు కానీ అది దొరికితే గాన మనకు కొన్ని విద్యలు వస్తాయి అన్నమాట. అంటే ఆ బదినిక మన ఇంట్లో ఉంటే మన ఈ కనికట్టు అంటుంటారు కదా, చింత చెట్టు బదినికను కూడా మనము కనికట్టులాగా అంటే మన కంట్ల ముందు జరగదు కానీ మనకు జరిగినట్లు అనిపిస్తుంది. అది కొన్ని విద్యలు ఉంటాయి. కానీ చింత చెట్టు బదినిక దొరకడం చాలా కష్టం. అది ఎందుకంటే ఎంతో పెద్ద చెట్టు, దాన్ని మానే చాలా పెద్దగా ఉంటుంది కదా, అంత పెద్ద చెట్టు అయితేనే దానికి బదినికలు వస్తాయి. మనకి అరుదుగా అంటే వేప చెట్టు బదినిక ఇంట్లో ఉంటే చాలా పాజిటివ్. కానీ అమావాస్య రోజు అయితే ఇప్పుడు చాలామంది బదినికలు మా దగ్గర ఉన్నాయి మేము ఇస్తాం, అది ఎప్పుడు పనిచేయవు. ఎందుకంటే వేరే వాళ్ళు ఇచ్చినవి మనకు పనిచేయవు. ఎవరంతకు వాళ్ళే ఆ చెట్టుకు పూజించాలి, ఆ చెట్టుకు మీరు నమస్కారం చేసుకొని ధూపదీప నైవేద్యాలన్నీ పెట్టి ఆ చెట్టును మీరు, నేను అంటే నా పరిస్థితి బాగాలేక నేను ఈ చెట్టు నుంచి ఒక కొమ్మని తీసుకెళ్తున్నా అని చెట్టుకు ఆజ్ఞ చెప్పిన తర్వాతనే మనం తెచ్చుకోవాలి. కానీ ఇష్టం వచ్చిన వాళ్ళు మేమిస్తాం మేమిస్తాం, వాళ్ళు ఎప్పుడు ఆ చెట్టు అంటే ఎప్పుడు ఆ బదినికను కోసి ఉంటాడో మనకే తెలియదు, వాడు స్నానం చేసి ఉంటాడో మనకే తెలియదు, వాడి నీతి నియమాలు ఉన్నాయో లేవో తెలియదు. ఏది తెలియకుండా వాడు తెస్తాడు, అమ్ముతాడు. అవి అస్సలు పనిచేయవు, అవి నెగిటివ్ ఎనర్జీని ఎక్కువిస్తాయి. ఎందుకంటే మనము ఒక చెట్టును మనము మనసు పూర్తిగా నా బాధ కోసం నేను తీసుకెళ్తున్నా అంటే చెట్టు కూడా మనకు దైవం అవుతుంది, దైవం అయ్యి మనని రక్షిస్తుంటుంది. ఆ బదినిక మాత్రమే. ఇప్పుడు అయితే చింతబోల అంటే సీతాఫలం బదినిక అన్నా కదా, సీతాఫలం బదినిక మనము పున్నం రోజు తెచ్చుకోవాలి. ఎక్కడైనా సీతాఫలం చెట్లు ఉంటాయి కదా, సీతాఫలం చెట్ల దగ్గర మనకు బదినికి ఎట్లుందంటే ఒక కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మకు చిన్న గుడిపెలాగా వస్తుంది ఇంత. ఈ గుడిపె నుంచి మళ్ళా తీగ అంటే తీగ వారిన చెట్లలాగా వస్తుంటాయి. ఆ గుడిపెల నుంచి వేరే చెట్లు పుట్టుకొస్తుంటాయి, కిందికి ఆలాడబడుతుంటాయి, తీగల్లాగా ఉంటాయి. అయితే వేప చెట్టు కానీ, లేకపోతే మనకు చింత చెట్టు కానీ, లేకపోతే రావి చెట్టు కానీ, ఇట్లా పెద్ద వృక్షాలవేమో మనము ఈ గుడిప అంటాం కదా, ఈ గుడిప లాకున్నది మనము కోసుకొచ్చుకోవాలి. ఇంకా ఈ సీతాఫలం కానీ, లేకపోతే ఈ పారిజాతం చెట్లు ఇప్పుడు అందరూ సిటీలో కూడా ఇంటి ముందర వేసుకుంటారు. పారిజాతం చెట్టుకు కూడా బదినిక వస్తుంది చూడండి. అయితే ఇవి పున్నం రోజు తీసుకొచ్చుకోవాలి. ఇవి పారిజాతంది కూడా మనకు చాలా ఫలితం ఇస్తుంది. అది ఇంకొకసారి చెప్తాను నేను, అది దేనికి ఫలితం అనేది. అయితే ఈ సీతాఫలంది గుడిపెలాగా వస్తుంది కదా, అయితే మనము ఈ సీతాఫలం కానీ పారిజాతం కానీ ఇవి మనం ఆకులు తెచ్చుకున్నా సరే, లేకపోతే ఈ తీగలాక కింది కొమ్మ వేరే చెట్టు పడుతుంది కదా, అది తెచ్చుకున్నా పర్వాలేదు. అయితే మనకు ఈ రావి చెట్టు కానీ, లేకపోతే వేప చెట్టు, చింత చెట్టు అని చెప్పిన కదా, అవి మాత్రం మనము గుడిపెలు తెచ్చుకోవాలి. ఆ గుడిపెను మనము తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దేవుని రూమ్లో అన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే బీరువాలోనన్నా పెట్టుకోవచ్చు. పవర్ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇవి మాత్రం మనం ఆకులు, ఈ ఆకులు మనము పారిజాతము, సీతాఫలము పున్నం రోజు తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకొని ఆకులు మనము పర్సులో అయితే పర్సులో పెట్టుకోవచ్చు, లేకపోతే మన క్యాష్ కౌంటర్లో పెట్టుకోవచ్చు. మీ ఇష్టం ఎక్కడ పెట్టుకున్నా ఆకులు. లేదు కొమ్మతోటి తెచ్చుకున్నా అంటే కొమ్మను కూడా ఇంట్లో పూజా గదిరంలో ఎక్కడో ఎవరు ముట్టుకొని జాగల దాని మీదకి తగిలిస్తే మనకు ఫలితం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి అన్నమాట. అయితే ఎవరైనా సరే మీకు ఈ అంటే సిమ్టమ్స్, మీరు గురువులు గురువులు అంటున్నారు కదా, గురువుల దగ్గర పోయే బదులు మీరు మీకు వచ్చే దేవుణ్ణి నమ్ముకోండి. ఎందుకంటే చాలామంది మాకెవరు గురువు లేరు, గురువు లేని విద్య గుడ్డి విద్యతో సమానం అంటున్నారు. ఈ దేవుడు వచ్చే వాళ్ళకు ఏమి విద్యలు ఉండవు. మీరు కరెక్టు అన్ని నియమాలు పాటిస్తే మీకు వచ్చిన దేవుడే మీకు గురువు అయ్యి మీకు అన్ని నియమాలు స్వప్నంలో మీకు అన్నీ చెప్తాడు. లేదు ఆయన మీకు ఆ స్వప్నాలను కూడా కొంతమంది తెలుసుకోలేకపోతుంటారు కదా, తెలుసుకున్న వాళ్ళకి మీకు ఎవరి నుంచి చెప్పాలో వాళ్ళని మీ దగ్గరకు పంపిస్తాడు, ఏదో విధంగా మీకు చేస్తాడు. కాబట్టి మీరు ఫస్ట్ దేవుణ్ణి నమ్మండి. అంతేగాని వాళ్ళ దగ్గరకు పోదామా వీళ్ళ దగ్గరకు పోదామా ఇట్లా మీరు తిరుగుతూ ఉంటే వాళ్ళు చెప్తుంటారు, 3 వారాలు రాండ్రి, 5 వారాలు రాండ్రి, 9 వారాలు రాండ్రి, ఇట్లా తిప్పించుకుంటారు. కానీ ఫలితం మాత్రం శూన్యం. ఎక్కడ మీరు చూడండి, 3 వారాలు పోయినా ఫలితం ఉండదు, 9 వారాలు పోయినా ఫలితం ఉండదు, 11 వారాలు పోయినా ఫలితం ఉండదు, ఏముండదు. ఏ విధంగా ఉందో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మీరు దేవుణ్ణి నమ్ముకోలేం. దేవుని నమ్ముకుంటే మీకు ఇన్ని వారాలు తిరిగే అవసరం లేదు, ఎప్పుడో మీకు బయటపడుతుంది. కాబట్టి వీడియో లెంత్ కూడా చాలా అవుతుంది. కాబట్టి అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.